और इस पे क्या है, सिग्नल नहीं है मेन बात।
ఒకసారి అయితే వెళ్ళి అడిగి చూద్దాము గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఇచ్చారు ఏంటి అనేది. మన సిస్టమ్ ఎలా ఉందంటే పాపం ప్రాణాలు కోల్పోయి హాస్పిటల్కి వెళ్తే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వీళ్ళ దగ్గర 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 35,000 తీసుకున్నారటండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే లారీకి ఈ విధంగా అయితే డ్యామేజ్ అయిందండి. సో ఈ lorry వచ్చేసి మనకి ఒరిస్సా నుంచి అయితే వస్తుందన్నమాట కర్ణాటక దాకా. ఆ తెల్లబట్టలు వేస్తున్నారు కదా, ఆయన ఈ lorry ఓనర్ అనమాట. సో ఫ్రైడే నైట్ అంటే ఒక 3 డేస్ బ్యాక్ అయితే జరిగింది, 4 days back. Friday night 7 o'clock అయితే ఆగున్న లారీని ఈ lorry అయితే గుద్దేసిందండి. ఆగున్న lorry ఐరన్ మోసుకెళ్ళడంతో సో ఆ ఫోర్స్ అనేది ఎక్కువగా తగిలి ఫ్రంట్ క్యాబిన్ అంతా నుజ్జు నుజ్జు అయిపోయిందండి. చూస్తున్నారు కదా, మరి డ్రైవర్ కండిషన్ ఏంటి అని నన్ను అడిగితే మాత్రం డ్రైవర్ పాపం చనిపోయాడండి. ఆయన వయసు మహా అయితే 29 సంవత్సరాలు ఉంటాయంట, ఇద్దరు పిల్లలు ఉన్నారంట. సో డ్రైవర్ అన్నలు మీరు లేకపోతే transport లేదు, మాకు ఫుడ్ లేదు, ఏమీ లేదు ఒక రకంగా చెప్పాలంటే. దయచేసి మీరు జాగ్రత్తగా తోలితే మీ ఫ్యామిలీ సేఫ్ సైడ్లో ఉంటుంది. అంతేకాదు మన రోడ్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కూడా చాలా చాలా సేఫ్గా ఉంటుంది. కేవలం ఆ రోజు నైట్ చూసుకోకపోవడం వల్లే ఆయన యొక్క ప్రాణాలు ఆయన కోల్పోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ట్రక్ ఏ విధంగా నుజ్జు నుజ్జు అయిపోయిందో. సో ఈ ట్రక్ని అయితే టోచన్ తోటి ఇప్పుడైతే మరి కర్ణాటక అయితే తీసుకెళ్తున్నారండి. సో ఇక్కడ నుంచి 600 కిలోమీటర్లు అంట. సో 600 కిలోమీటర్లకు 60,000 అయితే ఛార్జ్ చేశాడు ఈ టోచన్కి. సో ఇదైతే మీకు రాజమండ్రి ఏరియా లొకేషన్లో అయితే జరిగింది, నేషనల్ హైవే పైన. సో డ్రైవర్ అన్నలు ఎంతమంది అయితే మరి హైవేల్లో తోలుతున్నారో దయచేసి జాగ్రత్తగా తోలండి. మీరు అలసిపోతారు, ఎక్కడైనా ఆగాలి, ఆగి రెస్ట్ తీసుకుని మళ్ళీ బండి ఎక్కి మళ్ళీ తోలాలి. లేకపోతే చూడండి ఈ విధంగా అయితే యాక్సిడెంట్లు అవుతాయి. పాపం చాలా లాస్ అండి ఇది. నేను ఇందాక తెల్లబట్టలు వేసుకున్న ఆయన అయితే అడిగాను నేను, అసలు ఎంత అవుతుంది ఏంటి ఈ బండికి అని చెప్పేసి అడిగాను. ఆయన అయితే మరి ఒక 5 లక్షల దాకా అవుతుంది అన్నారు. సో ఈ 5 లక్షలు అనేది హెవీ లాస్ అని చెప్పాలి ఓనర్కి. ఎందుకంటే ఎంతో కష్టపడి ఈఎంఐలు కట్టుకొని ఇవన్నీ చేసుకుని ఒక డ్రైవర్ని పెట్టుకొని లాజిస్టిక్ అనేది నడుపుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్ ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంత ఇంత లాసులు అంటే భరించడం అంటే మనకు చాలా కష్టం. చూస్తున్నారు కదా ట్రక్ అయితే ఈ విధంగా అయితే డ్యామేజ్ అయింది. ఇప్పుడు లోపల ఏ విధంగా అసలు డ్యామేజ్ అయిందో చూపిస్తాను చూడండి. చూడండి, డ్రైవర్ బ్రతికొనడానికి ఏమాత్రం ఆస్కారం లేదనమాట. ఆ విధంగా అయితే ట్రక్ అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. చూస్తున్నారు కదా, డ్రైవర్ బ్రతికొనడానికి ఆస్కారమే లేదనమాట. సో ఈ ఫ్రంట్ క్యాబిన్ అంతా మార్చుకోవాల్సి వస్తుంది ఇప్పుడు. సో ఎవరైతే డ్రైవర్ అన్నలకి రెస్పెక్ట్ ఇస్తారో, ఎవరైతే లారీ డ్రైవర్స్ని నిజంగా గౌరవిస్తారో ఆ చనిపోయిన అన్నకి ఒక రిప్ అయితే పెట్టండి. పాపం నేనైతే వీడియో తీస్తున్నాను కానీ నాకే బాధగా ఉంది. కాకపోతే జరిగిన ప్రతిదీ నేను మీకు లైవ్ అప్డేట్స్ ఇవ్వాలి కాబట్టి షూట్ చేస్తున్నాను. నాకు అసలు అయితే ఈ వీడియో షూట్ చేయాలని కూడా లేదు. సో అంటే ఇలాంటి వీడియోలు షూట్ చేయడం వల్ల ఇలాగైనా ఒక లారీ డ్రైవర్లు పడే కష్టాలు మీకు తెలుస్తాయి అని చెప్పేసి నేను షూట్ చేస్తున్నానండి. సో ఎప్పటి నుంచో మన ఛానల్లో లారీ డ్రైవర్లు పడే కష్టాలే మనం ఎప్పుడు చూసి షూట్ చేస్తూ ఉంటాం, చూపిస్తూ ఉంటాము. సో ఇదైతేనండి సీను. సో అన్నలు ఇంకొకసారి చెప్తున్నాను, డ్రైవర్లు అన్నలు జాగ్రత్తగా తోలండి, బీ సేఫ్, స్లోగా తోలండి. మీకు రెస్ట్ కావాలంటే కాసేపు పడుకోండి. మనకి ఫ్యామిలీ కంటే ఇంక ఏది ఇంపార్టెంట్ కాదు. చూసారు కదా, ఒక చిన్న నిర్లక్ష్యం చూసుకోలేకపోవడం వల్ల మరి ఈ యాక్సిడెంట్ ఘోర ప్రమాదం అయితే జరిగింది. సో డ్రైవర్ అన్నలు అందరూ దయచేసి truck off road YouTube channel తరపున చెప్తున్నాను, దయచేసి సేఫ్గా తోలండి. మీకోసం పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఇంట్లో, భార్య భర్తలు అదే భార్య పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు. నాకు తెలుసండి మీరు పడే కష్టాలు ఎంత దారుణంగా ఉంటాయో. వీళ్ళకి యాక్సిడెంట్ అయ్యి 4 రోజులు అయ్యింది. 4 రోజుల తర్వాత ఈ రోజు అయితే మరి ఈ టోచన్ అయితే వచ్చింది. మరి ఒకసారి అయితే వెళ్ళి అడిగి చూద్దాము గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఇచ్చారు ఏంటి అనేది. ఒకసారి అన్నని, అన్నా బాత్ కర్తా క్యా?
नहीं आता ना।
नहीं नहीं, हिंदी में बात करो. पकड़ो, इधर इधर रखो.
हाँ,
कैसा हुआ क्या नहीं।
ये नींद नींद के आंखों में होगा ना। हाँ, ये एक्सप्रेस पे क्या है, चाय पानी का ऐसा दिक्कत है राजबंदरी से। और इस पे क्या है, सिग्नल नहीं है मेन बात, और स्पीड चलता है गाड़ी। उसमें क्या है, सिग्नल होना जगह जगह ऐसा है, लाल रेड ब्लू ये सिग्नल होना चाहिए सेंटर में, वो नहीं है।
ये हाईवे में नहीं है,
हाँ नहीं है। अभी मैं कंटिन्यू चला कलकत्ता से, अभी तो ये राजमंड्री से यहाँ ये हाईवे पे नहीं है, तो ये विजयवाड़ा तक।
विजयवाड़ा तक वो रिफ्लेक्टर्स नहीं है रोड।
हाँ नहीं है, बीच में सिग्नल होना चाहिए।
సరే
Okay sir.
Friends చూసారు కదా, రోడ్డు మీద అయితే సిగ్నల్స్ లేవు. ఆ రిఫ్లెక్టర్స్ ఉంటాయి కదా, రిఫ్లెక్టర్స్ లేకపోవడం వల్లే ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది అంటున్నారు. అంతే కదండి, నేను కొన్ని కొన్ని విషయాలు మాట్లాడకూడదు, మాట్లాడితే చాలా చిరాకుగా ఉంటుంది. మన సిస్టమ్ ఎలా ఉందంటే పాపం ప్రాణాలు కోల్పోయి హాస్పిటల్కి వెళ్తే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే వీళ్ళ దగ్గర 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 35,000 తీసుకున్నారటండి. అది మన పరిస్థితి, అది మనం ఉన్న కండిషన్ అదనమాట. సో శవం మీద కూడా ఎందుకులేండి కొన్ని కొన్ని మాటలు అనకూడదు, అనడానికి కూడా చాలా బాధగా ఉంది. ఇదండి మన గవర్నమెంట్ పరిస్థితి, చూశారు కదా. సో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, డ్రైవర్ అన్నలు సేఫ్గా ఉండండి, సేఫ్గా డ్రైవ్ చేయండి, మీకోసం ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది. Thank you guys, thank you for watching the video. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.